నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. సెప్టెంబర్ మాస ఫలితాలలో మేషరాశి. ఈ మేషరాశిలో మూడు నక్షత్రాలుంటాయి. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు, మాస ఫలితాలు వర్తిస్తాయి అనేది చెప్పటం. అయితే ఈ గోచారం అంటే ఖగోళంలో గ్రహాల చలనం అని అర్థం. వాటి యుతి, దృష్టి, మిత్ర, శత్రు సమన్వత్వానుగుణంగా శుభాశుభ ఫలితాలను జాతక చక్రంలో రాశిని అనుసరించి పరిశీలించటం చేయటం జరుగుతుంది. ఇది గోచార ఫలితాలు అంటే. ఇక రాశి చక్రం అనుసరించి మేషరాశి వారికి ప్రజెంట్గా వారి రాశి చక్రంలో గ్రహాల స్థితిగతులు ఏ విధంగా స్థితి పొంది ఉన్నాయో చూద్దాం. ఇక సెప్టెంబర్ మాస ఫలితాలు మేషరాశి. ఇక రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు తృతీయంలో మిథునంలో ఈ మాసం మొత్తం సంచారం చేస్తాడు. ద్వితీయాధిపతి సప్తమాధిపతి అయిన శుక్రుడు పద్దెనిమిది వరకు కన్యలో సంచరించి పంచమంలో, పంతొమ్మిది నుండి తులారాశిలో మాసాంతం వరకు సంచరిస్తాడు ఆరవ భావంలో. ఇక తృతీయాధిపతి షష్ఠాధిపతి అయిన బుధుడు ఐదు వరకు కర్కాటకంలో, ఐదు నుండి సింహంలో ప్రవేశించి ఇరవై నాలుగు నుండి కన్యలో ప్రవేశించి మాసాంతం వరకు సంచరిస్తాడు. సూర్యునిచే అస్తంగతం అయ్యి నిర్వీర్యం అయ్యి ఉంటాడు బుధుడు ఈ ఈ స్థితిలో. పంచమాధిపతి రవి పదహారు వరకు సింహరాశిలో ఉండి పదిహేడు నుండి కన్యారాశిలో మాసాంతం వరకు సంచారం చేస్తాడు. ఇక నవమాధిపతి వ్యయాధిపతి అయిన గురువు ద్వితీయంలో మాసమంతా సంచారం చేస్తాడు. ఇక దశమాధిపతి లాభాధిపతి అయిన శని కుంభరాశిలో మాసమంతా సంచారం చేస్తాడు వక్రీలో ఉండి. వక్రీలో ఉన్నప్పుడు మకర రాశి మీద కూడా దృష్టి సారిస్తాడు అనేది ఇక్కడ గ్రహించాలి. ఇక రాహు మీనంలో, కేతు కన్యలో మాసమంతా సంచారం చేస్తారు. ఇది గ్రహాల స్థితిగతులు మేషరాశి వారికి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వ్యాపార విషయాలకి వస్తే మొదటి వారంలో కొంత లాభాలను పొందేది కనపడుతుంది. మూడు వారాలు కూడా ఇక తర్వాత మూడు వారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి నిర్ణయాలు చేయాలి. వ్యాపార అభివృద్ధి విషయాల్లో కానీ ఖర్చుల విషయాల్లో కానీ మంచి నిర్ణయాలు చేసుకునేది అవకాశం కల్పించుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది. అయితే వ్యాపార అభివృద్ధికి మంచి సమయంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టడానికి భవిష్యత్తులో మంచి లాభాలుంటాయి అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి మంచి నిర్ణయం తీసుకోవాలి. జన్మ జాతకంలో దశలు అంతర్దశలు కూడా అనుకూలిస్తే ఇంకా బేషుగ్గా ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. వ్యాపారం ఈ మాసంలో సామాన్యంగా ఉంటుంది అనేది మాత్రం చెప్పవచ్చు. లాభాలు ఉంటాయి, సంతృప్తిగా కరంగా సాధారణంగానే ఉంటాయి అనేది కనిపిస్తుంది. ఇక విద్యార్థులకి కొంచెం కష్టకాలంగా ఉండొచ్చు ఈ పీరియడ్ అంతా కూడాను. ఈ మాసం అంతా కూడా కొంత అనుకూలంగా లేదు అనేది చెప్పవచ్చు. విదేశీ విద్యకి మంచి అవకాశం ఉంటుంది. అయితే ఈ వారంలో వారి ప్రపోజల్స్ని ప్రారంభించడానికి అనుకూలం, దూర ప్రయాణాలకి కూడా అనుకూలం ఈ కనిపిస్తుంది విద్యార్థులకి. ఇక పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఈ చివరి వారంలో శత్రువులందరినీ ఓడిస్తారు. ఆధిపత్యం చలాయించడానికి కూడా అవకాశాలు కొంత కనిపిస్తున్నాయి. ఎందుకంటే శుక్రుడు నీచ స్థితిలో ఉన్న బుధుడు అస్తంగతం పొందినా కానీ గురుని దృష్టి ఈ కన్యరాశి మీద ఉండటం వలన ఆరో స్థానం అయిన పో దాని ఫలితాలు కొంచెం బాగుంటాయి అనేది ఇక్కడ చెప్పవచ్చు. ఇక వృత్తి ఉద్యోగంలో సంతృప్తి చెందుతారు. బాస్ లేదా సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు మరి పెరుగుదలకు కూడా కనిపిస్తుంది. చివరి వారం నుండి మరీ ఎక్కువగా ఉంది అనేది స్పష్టంగా కనపడుతుంది. పదిహేడు నుండి ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో మొత్తానికి బాగా రాణించేది కూడా కనిపిస్తుంది. అయితే కష్టపడి పనిచేయాలి అనేది ఎక్కువ వీరికి ఉంటుంది. ఇప్పటి వరకు ఉద్యోగంలో సమస్యలు ఉన్న వాటిని కూడా పరిష్కరించుకుంటారు సానుకూలంగా. వారి వారి తప్పులని గ్రహిస్తారు, కృషి చేస్తారు. ఈ మాసంలో వారు అధిగమిస్తారు వాటిని అనేది. అపార్థాలకి గొడవలకి దూరంగా ఉండి సహోద్యోగులతో సత్సంబంధాలకై ప్రయత్నం చేసి సాధిస్తారు. ఈ మాసంలో ఉద్యోగస్తులకి బాగుంటుంది. ఇక సమస్యలను అధిగమిస్తారు, మొత్తానికి ఆనందంగా ఉంటారు అనేది చెప్పవచ్చు. అయితే ఆకస్మిక బదిలీలకు కొంత అవకాశాలు ఉంటాయి, దగ్గర దగ్గర ప్రాంతాల్లోనే అనేది కూడా కనిపిస్తుంది. కొంతవరకు అవకాశాలు ఉన్నాయి. ఇక స్నేహితులతో, బంధువులతో, నైబర్స్తో అందరితో కూడా సత్సంబంధాలను ఉంచుకుంటారు, మంచి కలిసి ఆనందిస్తారు. విందు వినోదాలు కూడా చేసేది, కుటుంబ సభ్యులతోనూ కూడా ఆనందంగా ఉంటారు అనేది కనిపిస్తుంది. ఇక కుటుంబ సంబంధాలు అయితే నెలకొంటాయి అనేది, పిల్లల పుట్టుక గురించి కూడా కొంత శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కొంత వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు రావచ్చు, వాటిని ఎదుర్కొని అధిగమిస్తారు నిదానంగా, ధైర్యంగా, మంచి విశ్వాసంతోనే ముందుకు నడుస్తారు ఈ మాసంలో ఈ మేషరాశి వారు అనేది చెప్పవచ్చు. ఇక నూతన క్రొత్త ప్రయత్నాలకి, ప్రాజెక్ట్స్కి కూడా వీరి కృషి ఫలిస్తుంది. కష్టించి పనిచేస్తారు, మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా కనిపిస్తుంది. విజయం సాధిస్తారు మొత్తానికి. వాటిల్లో కూడా ఆర్థిక లాభాలకు కూడా మంచి అవకాశం ఉంటుంది ఈ కొత్త ప్రాజెక్ట్స్, నూతన ప్రాజెక్ట్స్ విషయాల్లో తీసుకునే నిర్ణయాలకి. ఇక జీవిత వ్యాపార భాగస్వామితో కొంత కలహాలకి, అపార్థాలకి అవకాశాలు ఉంటాయి. ఈ అదే కాకుండా ఇంటిలోని స్త్రీలతో కూడా కొంత విభేదాలకి అవకాశం ఉంది ఈ మాసంలో. కనుక స్త్రీలకి దూరంగా ఉంటే అన్ని విధాలా మంచిగా ఉంటుంది అని సూచించడం జరుగుతుంది. అయితే మంచి పేరు, ఆదాయం ఉంటుంది ఈ మాసంలో. మంచి ఆరోగ్యం అనుభవిస్తారు అనేది కూడా కనపడుతుంది. పదహారు వరకు కొంచెం శ్రద్ధ అవసరం ఆరోగ్యంకి అనేది చెప్పవచ్చు. ఇక స్టాక్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి అంత అనుకూలంగా లేదు పదహారు లోపు. తర్వాత కూడా ఎక్స్పర్ట్స్ సలహా మేరకు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనేది, జన్మ జాతకం నుండి కూడా లెక్కించాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మంచి ఆదాయం, ఆనందం, ఐశ్వర్యం ప్రసాదించబడతాయి ఈ మాసంలో ఈ మేషరాశి వారికి. కొంత అనుకూలతలు ఉన్నాయి బాగానే అని చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలకి అనుకూలం, కొంత వాహన సౌఖ్యం ఉంటుంది. క్రయ విక్రయాలకి సంబంధంగా అంత ప్రాఫిట్గా ఉండకపోవచ్చు అనేది కూడా కనిపిస్తుంది. ఇక భూ స్థిరాస్తి విషయాలకి ఏవైనా వాద్యాలు ఉంటే నివారించే ప్రయత్నాలు చేయడం ఉత్తమంగా ఉంటుంది. ఆ విషయాలకి వాటి జోలికి పోకుండా ఉండాలి. తగాదాలకి, గొడవలకి దూరంగా ఉండాలి. వాటి విషయాల వల్ల ఎక్కువ ప్రమాదాలకి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే కొంత జాగ్రత్తగా ఉండాలి డ్రైవింగ్ అప్పుడు కూడా. కొన్ని ఖర్చులను పరిమితం చేసుకునేది కూడా ఉండాలి ఈ మాసంలో వీరు అనేది చెప్పటం. ఇక ఆర్థిక స్థిరత్వాన్ని కలిగి ఉంటారు అనేది కనిపించిన ఖర్చులు కూడా కొన్ని పరిమితం చేసుకోవాలి అనేది సూచన. మొత్తానికి ఈ మాసం చాలా ఆర్థికంగా, వృత్తిపరంగా చాలా ప్రయోజనాత్మకంగా ఉంటుంది. వ్యాపారానికి కొన్ని నిర్ణయాలు మార్పులు చేసేది ఉంటే మంచి ఆర్థిక లాభాలు, భవిష్యత్తుకి మంచి నిర్ణయాలు చేస్తారు. విద్యార్థులకి చివరి వారంలో కొంచెం పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుంది. కొన్ని కొన్ని మంచి మంచి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. పదిహేడు నుండి మాసాంతం వరకు కూడా ఆరోగ్య విషయాలకి అంత చింతలు అవసరం లేదు. అయితే ముఖ్యంగా ఈ విషయాలకి డేట్స్ని ఫాలో అవ్వండి. పరిహారాల విషయానికి వస్తే ఇక సూర్యారాధన, శుక్రునికి స్తోత్రాలు, శివారాధన మంచి ఫలితాలకి సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారికి ఈ మాసంలో సామాన్యంగానే ఉంటుంది. అంత ప్రతికూలతలు అనేది ఏమీ కనిపించకపోయినా కొంచెం వాహన ప్రమాదాల విషయాల్లో కానీ, ఒక పదహారు లోపు ఆర్థిక విషయాలకు కానీ, కొంత ఆరోగ్య విషయాలకి, ఇక విద్యార్థుల విషయానికైతే మరీ ఎక్కువ శ్రద్ధ తీసుకునేది కనిపిస్తుంది. ఇది ఈ మేషరాశి వారికి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.